Gracias.

సంబంధించి ఆ వాటర్ లెవెల్ సంబంధించి ఇది కూడా కొన్ని అనుమతులు పొందలేదు కాబట్టి దీన్ని పూర్తి అని చెప్పని ఈ ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ప్రభుత్వ భవనాన్ని ప్రభుత్వమే కూల్చిపెట్టడం ఒక జానమారుగా నాయకత్వంలో ప్రజావేదిక ద్వారా రుజువు మరి ఆ రోజు దానికి అనుమతులు లేవు అని చెప్పి దాన్ని అంత అమానుషంగా దాన్ని ఆ విధంగా కనీసం అది నట్టడి పడుతూ ఉంటే దాన్ని ఎవరికైనా ఆలోచిస్తే ఇక్కడ వద్దు గుట్ట దాన్ని ఒక వన్ అవర్లో మొత్తం కోర్టల్ కూడా చేసి ప్లాన్ చేసి నడుకోవచ్చు అలా కాకుండా దాన్ని విధ్వంసం శిక్షించిన ఉద్దేశంతో చేసి మీరు రెడ్లైన మెషన్లు తెచ్చి దాన్ని కూర్చోవలసిన విధానం మనకు చెప్తాం మరి ఆ రోజు అనుమతులు లేవని అని చెప్పి దాన్ని ఎక్కువ చేస్తే మరి ఈ రోజు ఈ రాజమహికి ఏం అనుమతులు ఉన్నాయో దాని అందరూ ఆలోచన అవకాశం వీటిని దాని దగ్గర నుంచి అన్ని దీనికి అనుమతులు ఎక్కడ కూడా లేవని చెప్పి వినోసాలు చెప్పారు ఎక్స్పర్ట్స్ కమిటీ నియమించారు విధంగా కోర్టులో నియమిస్తే వాళ్ళు కూడా దీంట్లో చాలా వైలేషన్స్ ఉన్నాయని చెప్పని వాళ్ళు కూడా అది గుళ్ళు నివేదిక అంతేకాకుండా న్యాయస్థానం కూడా జరిపి గురి గుండించే విధంగా వాళ్ళు అప్పుడు వింటూ న్యాయస్థానం కూడా తప్పకుండా వినిపించారు ఇది మేము ఇంత నిర్మాణం చేస్తా ఉన్నాం ఇది టూరిజం దగ్గర కూడా చేస్తున్నాం అని చెప్పి ఈరోజు ఇప్పుడు దాని కూడా చాలా అంటే చివరికి ఏ స్థాయికి అంటే దీని ఇనాగరేషన్ కూడా అత్యంత రహస్యంగా టోక్ వీసా టూరిజం లిస్ట్ వచ్చి మూడో గట్టికి చెప్పకుండా దీన్ని ఇనాగరేట్ చేశామని చెప్పి మామనిపించాను దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజాధనం వేయించేసి చేసి మీరు కూడా చూసే లోపలంతా ఒక్కొక్క హాల్ కానీ లేకపోతే కింద మాల్పూల్స్ కానీ లేకపోతే శానిటరీ ఫిట్టింగ్స్ కానీ కన్వెన్చర్ కానీ ఇవన్నీ కూడా పూర్వకాలంలో మనం విశాఖపట్నం చూడటానికి నాకు ఒక బంగళంటే ఎవరు కూడా రెస్టే విషయం కానీ దానికి భిన్నంగా విశాఖపట్నంలో రాజధాని అని చెప్పి చెప్పి అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా అమరావతి రాజధాని అని చెప్పని అంగీకరించి మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత దానికైనా యూట్యూబ్ తీసుకొని ఏం లేదు మూడు రాజధానులు విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అమరావతి రిజిస్ట్యూటివ్ క్యాపిటల్ కర్నూలు డ్యూషియల్ క్యాపిటల్ అని చెప్పని ఆయన మాట తప్పేవారని చెప్పి అక్కడ రిజర్వ్ చేస్తున్నారు సరే దాన్ని ఎలాగూ న్యాయస్థానాలు అంగీకరించలేదు అంగీకరించకపోయినా కూడా నేను ఉంటానని చెప్పని ఇక్కడ చెప్పడం జరిగింది దాన్ని కూడా చూసాం మనం అనేక వాయిదాలు వేసాడు అనేక పట్టకల పేరు చెప్పారు ముఖ్యమంత్రి చెప్పారు ఇన్ఛార్జీలు చెప్పారు మంత్రులు చెప్పారు ఎమ్మెల్యేలు చెప్పారు మనొక్కరు కూడా గేట్ చెప్పారు ఇంకో వచ్చేస్తున్నారు ఇంకొక వచ్చేస్తున్నాడు అని చెప్పి చివరికి నేను కాకుండానే పదవీ కూడా అయిపోయింది అయితే దీంట్లో ప్రధానంగా మనం ఎందుకంటే ముఖ్యంగా ఆయన విశాఖపట్నంలో వచ్చి కుటుంబం అని చెప్పని ఏదైతే ఇప్పుడు మనం కూర్చున్న ఈ ఒకప్పుడు సంతరుషుడు ఈ కొండపై నడయాడని ఇక్కడ తపస్సు తెచ్చుకునేవాడని దీనికి ఒక హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఉన్న కొండ ఎవరైనా విశాఖపట్నం నుంచి దీనిలో బీజులు వెళ్తూ ఉంటే వెళ్ళేవాడు అందరికీ కూడా పచ్చటి కొండ అందరిని కూడా ఎంతో ఆకర్షిస్తూ ఉండేది అటువంటి ఒక పచ్చటి ఋషికొండని టూరిజం దీనికొంద రిసార్ట్స్ కట్టి వచ్చితే బ్రహ్మాండమైన లాభాల్లో నడుస్తున్న ఆ టూరిజం రిసార్ట్ను కూడా మరి పూర్తిగా డిస్పాంట్లు చేసి ఇక్కడ అత్యంత రహస్యంగా గోప్యంగా ఈ విలాసవంతమైన రాజమహల్ని నిర్మాణం చేయడం జరిగింది ప్రభుత్వం ఏదైనా ఒక నిర్మాణం చేసేటప్పుడు దాంట్లో రహస్యాలు ఉండవు బహిరంగంగా ఆ బిల్డింగ్ దేనికోసం కడతా ఉన్నారు ఎంత నిత్యత కడతా ఉన్నారు ఎంత ఎస్టిమేట్గా కడతా ఉన్నారు అందులో ఏ ఫెసిలిటీస్ ఉంటాయి ఇవన్నీ డ్రాయింగ్స్తో సహా బయట డిస్ప్లే చేస్తారు కానీ దానికి భిన్నంగా దీన్ని అత్యంత గోప్యంగా నాకు తెలిసి బహుశా ఈ దేశంలో ఏ భవనం కూడా ఇంత వివాదాస్పదం కానీ ఇంత సెన్సేషన్ కానీ క్రియేట్ చేస్తారు ఎందుకంటే నుంచి కూడా ఈ మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్